Welcome to D Y News.
Doctor B R Ambedkar Konaseema jilla Mummidivaram నియోజకవర్గం ipolavaram మండలం మాల మహానాడు ఆధ్వర్యంలో ఇటీవల ప్రభుత్వం పంపిణీ చేసిన స్మార్ట్ ration కార్డులు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకి బదులు తూర్పుగోదావరి జిల్లా అని ముద్రించడాన్ని నిరసిస్తూ ipolavaram తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మాలలపై కుట్రపూరిత విధానాలు అవలంబించడం జరుగుతుందన్న మాల మహానాడు జేఏసీ నాయకులు స్మార్ట్ ration కార్డులో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పేరును ప్రభుత్వ ఖర్చులతో ముద్రించి పంపిణీ చేయాలని, లేకపోతే దశల వారీగా ఉద్యమం చేపడతామని హెచ్చరించిన మాల మహానాడు జేఏసీ. ఈ కార్యక్రమానికి ipolavaram మండల మాల మహానాడు అధ్యక్షులు రేవు శ్రీను, వడ్డీ గౌతమ్, ములపర్తి శ్రీను, కాశీ దుర్గాభవాని, వంటరి లోవరాజు, గుంటూరు శివరాజు తదితరులు నాయకత్వం వహించారు.
అంబేద్కర్ పేరును వెంటనే ration కార్డులో అంబేద్కర్ పేరును వెంటనే ration కార్డులో అంబేద్కర్ పేరును వెంటనే. We want, we want, we want. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. అంబేద్కర్ పేరును వెంటనే ration కార్డులో అంబేద్కర్ పేరును వెంటనే ration కార్డులో అంబేద్కర్ పేరును వెంటనే. We want, we want, we want. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. ఏదైతే ఎన్నో కష్ట నష్టాలు ఓర్చి ప్రభుత్వం, గత ప్రభుత్వం మన ఈ జిల్లాకి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అని పేరు తేవడం జరిగింది. కుట్రపూరితంగా ఇప్పుడు ప్రభుత్వం ఆ పేరుని తొలగించి స్మార్ట్ ration కార్డులో పేరు లేకుండా చేసి ఈస్ట్ గోదావరి అని పేరు తేవడం జరిగింది. కానీ ఫస్ట్ నుంచి ఈ ప్రభుత్వం వచ్చిన మొదటి నుంచి కూడా దళితులపై, మాలలపై వివక్ష చేయడం కొనసాగుతుంది. అదే విధంగా అదే ప్రాతిపదికన ఈ కార్డుల్లో అంబేద్కర్ పేరు లేకుండా చేసి ఈస్ట్ గోదావరి అని రావ చేయడం జరిగింది. అంతేకాకుండా కొంత కొంతమంది ఆకతాయిలు బాబు సీమ, కళ్యాణ్ సీమ అని పెట్టినా కానీ ప్రభుత్వానికి మేము ఎన్నోసార్లు ప్రభుత్వ దృష్టికి కంప్లైంట్ ఇచ్చినా కానీ ఇప్పటి వరకు ఎవరు పట్టించుకోవట్లేదు. ఇది చాలా కుట్రపూరితంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది కాబట్టి దీని మీద చర్యలు తీసుకుని ఈ స్మార్ట్ ration కార్డుల మీద వెంటనే డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అని ముద్రించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. లేకపోతే మాల మహానాడు ఉద్యమాన్ని ఉధృతం చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్, జై మాల మహానాడు.
latestnews కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.